ఒకరోజు ఒక నక్క వేట కోసం వెళ్ళి పొరపాటున ఒక గ్రామంలోకి వెళ్ళిపోయింది. అక్కడ మనుషులను చూసి నక్క భయపడి ఒక పెద్ద తొట్టిలో నక్క చూసుకోకుండా పడిపోయింది. ఆ తొట్టిలో నీలిరంగు నీళ్లు ఉండటంతో నక్క బయటికి వచ్చినప్పుడు అంతా నీలం రంగులో మునిగిపోయింది. తనను తాను చూసుకుని నక్క ఆశ్చర్యపోయింది.
ఊహూ, ఇప్పుడెవ్వరూ నన్ను గుర్తుపట్టలేరు. నేను అడవికి రాజవుతాను.
అడవిలోకి తిరిగి వెళ్ళిన నక్కను చూసి జంతువులన్నీ ఆశ్చర్యంతో ఇలా అనుకున్నాయి.
ఇంత విడ్డూరమైన జంతువును ఎప్పుడూ చూడలేదు. ఇది దేవుడి దూత కావచ్చు.
నక్క గర్వంగా ఇలా అంది.
నన్ను దేవుడు మీకు రాజుగా పంపాడు.
అప్పటి నుండి జంతువులన్నీ ఆ నక్కను రాజుగా గౌరవించసాగాయి. పళ్ళు, పూలు, సేవలు అన్నీ ఇచ్చేవి. నక్క బాగా ఆనందంగా బ్రతికేది. ఒకరోజు పున్నమి రాత్రి నిండు చందమామను చూసి ఇతర నక్కలు అరవడం మొదలుపెట్టాయి. అవి వినగానే నీలినక్క కూడా ఊహ మరిచిపోయి అరవసాగింది. నక్క అరవడం విన్న జంతువులన్నీ అది చూసి ఆశ్చర్యపోయాయి.
ఇది మామూలు నక్కే, మనల్ని మోసం చేసింది.
జంతువులన్నీ కలిసి ఆ నక్కపై దాడి చేశాయి. నక్క గాయపడి అడవిలో నుంచి పారిపోయింది. నీతి: మనమే కాదు అన్నది నటించడం చివరికి మనకే నష్టమవుతుంది.